కాంగ్రెస్ మేనిఫెస్టో చూస్తే ప్రజలు ఓట్లేసిండ్రు. ఓట్లేసిన ప్రజల్ని చీట్ చేస్తున్న, ఇంత నగ్నంగా మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి అర్హత లేదు మాట్లాడడానికి. ఆ మాట్లాడిన ఆయన ఎవరో ఒకసారి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చూసి మాట్లాడమని చెప్పండి ఎవరైనా మాట్లాడదలుచుకుంటే. దాన్ని మేమనటమే కాదు, ఇటువంటి సిగ్గుమాలిన పని మనం చేయొద్దు అని చెప్పి ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు, శాసన మండలి సభ్యులు జీవన్ రెడ్డి గారు నిన్న స్పష్టంగా చెప్పారు. ఇటువంటి సిగ్గుమాలిన పని కాంగ్రెస్ పార్టీ చేయకూడదు, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ విధానానికి విరుద్ధము అనే మాట గత నాలుగైదు రోజులుగా స్పష్టంగా చెప్తున్నారు వారు. దానికి వ్యతిరేకంగా వారు రాజీనామాకు కూడా సిద్ధపడరు. నిన్న ఇది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం కాదు, ఇది రేవంత్ రెడ్డి సొంత ఆలోచనలు అమలు చేస్తున్నారు అనే మాట కూడా వారు చెప్పారు స్పష్టంగా. దీని వెనకాల ఇంకొక ఎజెండా ఉంది, కాంగ్రెస్ పార్టీని బదనాం చేసే ఎజెండా ఉంది, కాంగ్రెస్ పార్టీని బలహీనం చేసే ఎజెండా ఉందన్న విషయాన్ని కూడా వారు పరోక్షంగా తెలియజేశారు ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడిగా. మరి మీతో అన్నయ్య ఎవడో ఆయన ఒక్కసారి జీవన్ రెడ్డి గారితో మాట్లాడినాక మళ్ళీ మాట్లాడమని చెప్పాను.
ఇప్పుడు మరొక విమర్శ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలను గతంలో కేసీఆర్ లాక్కున్నాడు, కొనుగోలు చేసిందని చెప్పి చెప్తుంది. ఇప్పుడు మేము కేవలం ఆహ్వానిస్తున్నాం, వాళ్ళు వచ్చి జాయిన్ అవుతున్నారని చెప్తున్నారు.
మేము సిగ్గుండాలి చెప్పుకోవడానికి ఈ మాట.
దీని ఎట్లా?
ఆ రోజు వాళ్ళందరికందరికి కలిసి చట్టంలో ఉన్న అవకాశం ప్రకారం మేము విలీనం అవుతాం, మా ఎల్పీని విలీనం చేస్తాము అని చెప్పి చట్టబద్ధంగా విలీనం చేసిండ్రు. లేకపోయింటే డిస్క్వాలిఫై అయ్యేవాళ్ళు కదా, కోర్టు కూడా వెళ్ళింది వీళ్ళు. ఏం జరిగింది ఆ రోజు? కేసీఆర్ ఎక్కడ తప్పు చేయలేదు, బీఆర్ఎస్ పార్టీది టీఆర్ఎస్ పార్టీది పొరపాటు కాదు, మీ సభ్యులకే మీ పార్టీ పైన విశ్వాసం లేక చట్ట ప్రకారం టూ థర్డ్ మెజారిటీతోని విలీనం చేయడం జరిగింది, కాబట్టి దీంట్లో మనం చేయడానికి ఏం లేదు, చట్టబద్ధంగానే జరిగిందని కోర్టు చెప్పింది తీర్పు. ఈ మాట్లాడడానికి బుద్ధి ఉండాలి ఏమైనా, ఇంత స్పష్టంగా కనబడుతుంది. ఇవాళ అడగలేదా ఇంటింటి పోయి కండవ కప్పొచ్చుకుంటే సిగ్గు లేకుండా, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇంటింటి పోయి కండవ కప్పుకొని, కేసీఆర్ ఏం కండవ కప్పలేదు ఎవరికి, అందరికందరూ వచ్చి జాయిన్ అయ్యింది చట్ట ప్రకారం. అదే శ్రీనివాసరెడ్డి గారిని రెస్పాండ్ కమ్మని చెప్పండి, వారే కదా ముందు శాసనసభలో స్పీకర్ ఆ రోజు తప్పు చేసిండు అప్పు చేసిండా చెప్పమని చెప్పండి, చట్ట ప్రకారం చేసిండా చట్టవిరుద్ధంగా చేసిండా చెప్పమని చెప్పండి.
నిన్న మీ కేసీఆర్తో ఎమ్మెల్యేల మీటింగ్ పైన కూడా వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. గతంలో ప్రగతి భవన్ మెట్లు కూడా ఎక్కనీయలేదు, ఇప్పుడు ఎందుకు గ్రూపులు గ్రూపులుగా రమ్మని చెప్తున్నాడు కేసీఆర్.
ఏ బుద్ధి లేని మాటలు ఇంకా ఎవడు ఈడియట్స్ మాట్లాడతారు. రోజు కలిసినాం మేము, కేసీఆర్ గారు కలవని రోజే లేదు,
స్పీకరు ఎందుకు టైం ఇవ్వట్లేదు?
మేము బృందాలుగా కలుస్తాము, ఎందుకు మీకెందుకు లాగులు తడుస్తున్నాయి, మీరెందుకు భయపడుతున్నారు? కేసీఆర్ గారు కలవడం మొదలైందనగానే మీకెందుకు లాగులు తడుస్తున్నాయి? మా పార్టీ నాయకులు మా కేసీఆర్ కలిస్తే మీరెందుకు వణుకుతున్నారు, మీరెందుకు మాట్లాడుతున్నారు దాని గురించి? మీ ముఖ్యమంత్రికి ఏంటి ఎవడోడు దొంగలు వచ్చిపోతున్నారు, మేమే మాట్లాడతలేం కదా సాటంగా, ఎవడో మూటలు తీసుకొని వచ్చిపోతున్నాడు మేమే మాట్లాడతలేం కదా, ఏమేమి మంచుకుంటున్నారు?
అరే కేసీఆర్ దగ్గరికి తప్పకుండా పోతారు. ఇది మా భవన్, మేము వస్తూనే ఉంటాం ప్రతిరోజు. కేసీఆర్ ఇంటికి పోతాం, కేసీఆర్ ఇంకొక అడుగున పోతాం. ఎందుకు పోరు? ప్రజలు వస్తున్నారు, తండోపతండాలుగా ప్రజలు వస్తున్నారు. ఎందుకంటే మీ చక్కదనం అప్పుడే అర్థమైపోయింది, తేలిపోయింది. మీరు ఇచ్చిన హామీలు బూటకమని, మీరు కేవలం మోసగాన్లని, పగటి దొంగలని ప్రజలకు అర్థమైపోయింది. అందుకే మళ్ళీ కేసీఆర్ బాటపడుతున్నారు ప్రజలు. ఒక మన నాయకులే కాదు, ప్రజలు వస్తున్నారు.